ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో నాకు జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది అని చెప్పేసి నాకు తినేస్తున్నారండి అందరూ కూడా. మీరు చూసుకోవచ్చు నా జుట్టు ఎంత గట్టిగా ఉంటుంది అనేది. ఆల్రెడీ నేను చెప్పాను ఐఎమ్ 60 అని చెప్పేసి. జుట్టు స్ట్రాంగ్గా ఉండాలంటే ఫస్ట్ మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలండి. ఎవరైతే ఎక్కువ వరి అవుతున్నారో వరి అయ్యే వాళ్ళకి ఇక్కడ మీకు మూలాల్లో స్ట్రెంగ్త్ ఉండదండి. పుట్టుకు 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 పుట్టుకుని ఊడిపోతుంటుంది అది. యాంగ్జైటీకి, వర్రీస్కి, డిప్రెషన్కి, స్ట్రెస్కి గురైన వాళ్ళందరికీ కూడా అయితే జుట్టు గ్రే హెయిర్ అయిపోతుంది ఆర్ hair falling వచ్చేస్తుంది. కొంతమంది బాల్డ్ హెయిర్లు కూడా వచ్చేస్తుంటాయి, బట్టతల అంటాం కదా అది. ఇప్పుడు చాలామందికి యాంగ్జైటీ ఉంది. చిన్నపిల్లలకి గ్రే హెయిర్ వచ్చేస్తుంది, పెద్దవాళ్ళు పూర్వకాల ముసలి గ్రే హెయిర్ వచ్చేది, చిన్నపిల్లలు కూడా hair falling వచ్చేస్తుంది. వాళ్ళందరికీ యాంగ్జైటీ. విపరీతంగా చదువు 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 అని చెప్పేసి ఒక మైక్రో వేవ్ ఓవెన్లో పెట్టేసి బాగా దంచగొట్టి చదవమని చెప్తున్నాం పిల్లలకి. అంచేత పిల్లల వయసు నుంచి hair falling ఉంది. పెద్దోళ్ళు అయిపోయాక ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, అబ్బో చాలా సంపాదించాలి, అబ్బబ్బబ్బబ్బ చాలా సంపాదించాలి అని చెప్పేసి. అందుకే పిల్లలు అన్నప్పుడు ఎదగడానికి ఎందుకురా తొందర, ఎదర బతుకంత చిందర వందర అని చెప్పేసి ఏంటంటే ఎదిగి కొలిది స్ట్రెస్ పెరుగుతూనే ఉంటుంది. స్ట్రెస్ పెరగడం తప్పు కాదు కదా, నాకు కూడా ఉంది కదా స్ట్రెస్. స్ట్రెస్ను మేనేజ్ చేసుకోకపోవడం తప్పు. So number 1 reason anxiety, worry, stress వల్ల hair falling అవుతుందండి. నెంబర్ 2 రీజన్ is మీరు తినే ఫుడ్లో వైటమిన్స్ కానీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కానీ ఉన్నప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది. అంచేత మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ ప్రోటీన్ ఇటువంటివి సమతుల్య ఆహారం ఏవైతే ఉందో వెల్ బ్యాలెన్స్డ్ డైట్ అది పర్ఫెక్ట్గా తీసుకోవాలన్నమాట. అంటే ఏంటంటే B1, B12 ఇటువంటి విటమిన్స్ మీ అందరికీ తెలిసిన బి కాంప్లెక్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు. మనం తినే భోజనంలో ఆకుకూరలు, క్యారెట్లు, food, diet, perfect diet, balanced diet, సమతుల్య ఆహారం తీసుకుంటే వైటమిన్ డెఫిషియన్సీలు లేదంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కారణంగా జుట్టు ఊడిపోవడం అనేది తగ్గుతుందండి. ఆ జుట్టు స్ట్రెంగ్తన్ అవుతుంది, కుదుళ్ళు. That is the second reason. మరి థర్డ్ రీజన్ ఏంటంటే డండ్రాఫ్ అండి. అసలు డండ్రాఫ్ అనేది ఒకటి పొల్యూషన్ వల్ల, మీరు ఉన్న నీరు వల్ల, వాటర్ వల్ల. మూడోది ఏంటంటే మీ దువ్వల్ని నెలకు 2 నెలలకు ఒకసారి వేడి నీళ్ళలో వేసి సోప్ వేసి కొంచెం మరిగించిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. దానికి ఉన్న ఫంగస్ మళ్ళీ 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 జుట్టుకు రావడం వల్ల వస్తుంది. నాకు అసలే డాండ్రఫ్ అనేది ఉండదు, మీకు ఎప్పుడు కూడా నాకు ఉండదు డాండ్రఫ్.
డాండ్రఫ్ ఉంటుంది, నాకు hair falling ఉంటుంది, ప్లస్ నా జుట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా సందర్భాల్లో క్లాసులు పెట్టినప్పుడు ఏంటంటే నా ముందు కూర్చున్న పిల్లల్లోని నా తల్లిదండ్రుల పిల్లలు వచ్చినప్పుడు జుట్టు లాగండ్రా అంటాను. స్ట్రెంగ్త్ అనేది ఇంటర్నల్గా వస్తుంది అనమాట. సో డాండ్రఫ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా కూంబుల్ని క్లీన్ చేసుకోవడం. రెండోది యాంటీ డాండ్రఫ్ సంబంధించిన షాంపూలు సెల్సన్ సెల్డన్ అనేది కుదుళ్ళకి బాగా పట్టించేసేసి ఒక అరగంట గంట అలా ఉంచేయాలండి. అది ఆ నురుగు అలా ఉంచేయాలి. ఆ తర్వాత తలస్నానం చేసి తర్వాత మామూలు షాంపూ చేస్తే మొదటిసారి వారానికి 2 సార్లు, తర్వాత వారానికి ఒకసారి చేయాలి. రెండోది ఏంటంటే ఆయిలీగా ఎక్కువగా ఉన్నారనుకోండి, డస్ట్ త్వరగా అబ్జర్వ్ చేస్తుంది. అంచేత మీరు ఆయిల్ కుదుళ్ళకి పెట్టించేసుకున్నాక తలస్నానం చేస్తే ఏమవుతుంది, మీకు రిలాక్స్డ్గా ఉంటుంది. రెండోది దువ్వల్ని క్లీన్ చేసుకోవాలి. మూడోది వాటర్ మంచిదా కదా చెక్ చేసుకోవాలి, వాటర్ వల్ల కూడా మీకు వస్తుంది. నాలుగోది ఏది పడితే అది షాంపూలు వాడకూడదండి. కొన్ని షాంపూల వల్ల కూడా మీకు పడకపోతే మీకు డాండ్రఫ్ వస్తుంది అది. సో ఈ ఒకటి స్ట్రెస్, యాంగ్జైటీ, వరీస్ వల్ల, రెండు న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల, మూడు ఈ డాండ్రఫ్ వల్ల. మరి నాలుగు ఏంటంటే నువ్వు అద్దంలోకి వెళ్ళి మాట మాటకెళ్ళి చూసుకోవడం, జుట్టు ఊడిపోతుంది ఇలా చూసుకోవడం, ఊడిపోతుంది, జుట్టు కూడా ఉంది. నువ్వు దేనికోసం అతిగా నువ్వు ఆలోచిస్తున్నావో అది నీకు దూరం అయిపోతుందండి. ఫోకస్ అంతే దాని మీద పడిపోతుంది. మాట మాటికి మాట మాటికి మాట మాటికి చూడడం. యూజువల్గా అందరికీ కొంచెం కొంచెం హెయిర్ ఫాల్ అవుతుందండి. కొత్తది వస్తుంది, పాతది పోతుంటుంది, అదేమి తప్పు కాదు. అది ఈ కుదుళ్ళకి రక్తం సరఫరా అయ్యేటట్టుగా నువ్వు కోంబు చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఆయిల్ పెట్టనండి. నా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నా జుట్టుకి ఓన్లీ ఎక్సెప్ట్ సెలూన్కి వెళ్ళినప్పుడు ఆయిల్ పెట్టించి కాస్త మసాజ్ లాగా చేయడం తప్పించి మామూలుగా అయితే నేను షాంపూయింగ్ చేస్తాను. రోజు గతంలో అయితే ప్రతిరోజు షాంపూ పెట్టుకునేవాడిని, ఇప్పుడు రోజు విడిచి షాంపూ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే షాంపూలో కూడా ఆయిల్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా మీరు పాటించడం లేదు, మీకు ఏది సూటబుల్గా ఉంటుందో అది పాటించండి. రకరకాల హెర్బల్ అయినా మరొటను ఇంకోటను తీసుకోవద్దండి, అవి కూడా కొంతమందికి పడవు. ఇంకా ఐదు ఏంటంటే ఎలర్జీస్ అండి. మీకు ఏదైనా ఎలర్జీ ఉన్నప్పుడు దానివల్ల కూడా మీకు హెయిర్ ఫాలింగ్స్ అది వస్తుంది. ఆరు మీకు యాంటీవైరస్ టాబ్లెట్స్, యాంటీబయాటిక్స్ టాబ్లెట్లు, రకరకాల మీరు వేసుకునే మందులు, దానివల్ల కూడా హెయిర్ falling ఉంటుంది. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, వైరల్ ఫీవర్స్ వచ్చినా, డెంగ్యూలు, చికెన్ గున్యాలు వచ్చినా, లోపల ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వీక్నెస్ తోటి hair falling ఉంటుంది. కానీ కొన్నాళ్ళ తర్వాత అది నార్మల్ అయిపోతుందండి. మీరు కోవిడ్ వచ్చిన టైంలో చాలామందికి జుట్టు ఊడిపోయింది. Because మీలో మీరు మీలో మరి వారు అలాగే ఇంట్లో ఐసోలేషన్ తోటి గురై చాలా బాధకు గురయ్యారు. ఆ బాధ వల్ల ఏంటంటే జుట్టు కుదుళ్ళు లూజ్ అయిపోయి ఊడిపోయింది అనమాట.
ఈ రీజన్స్ అన్నింటినీ ఒక్కొక్కటి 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 పర్ఫెక్ట్గా దానికి సొల్యూషన్స్ మీరు చేసుకుంటే జుట్టు చాలా స్ట్రాంగ్గా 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 ఉంటుందన్నమాట. చాలామంది అంటుంటారు మీ జుట్టు విగ్గా అని చెప్పేసి. నాదేమీ పెట్టుకున్నది ఏం కాదండి, నిజంగానే ఇది జుట్టు అండి. ఇది నేను క్లాసుల్లో పూర్వకాలం చెప్పొచ్చినట్టు నా దగ్గర ఆటోగ్రాఫ్లు తీసుకున్నారు, తర్వాత ఇప్పుడు ఫోటోగ్రాఫ్లు తీసుకున్నారు, అంటే సెల్ఫీ తీసుకుంటున్నారు. పూర్వకాలం ఏంటంటే మీరు భలే ఉంటారు, మరొకటి ఎలా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఒక క్వశ్చన్ అడిగారు, మీ జుట్టుకి ఏం రాస్తారండి అలా ఉంటుందని. నేనేం పెద్దగా ఏమి జుట్టు గురించి కేర్ తీసుకునేది ఏం లేదు, మనశ్శాంతిగా ఉంటాను, ప్రశాంతంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను, వెల్ బ్యాలెన్స్డ్ డైట్ ఉంటుంది, వాకింగ్ చేస్తాను, యోగా చేస్తాను, మెడిటేషన్ చేస్తాను, ప్రాణాయామం చేస్తాను. మీ అందరికీ ఇలా క్లాసులు చెప్తాను. నేను పాఠం చెప్తా, ప్రార్థన చేస్తాను. ఏదో సినిమాలో ఒక సాంగ్ అన్నట్టుగా మీకు నేను ప్రార్థన చేయను, because నేను పాస్టర్ని ప్రీచర్ని కాదు, బట్ పాఠం చెప్తున్నాను కదా, పాఠం చెప్తాను, నవ్వుతాను, లవ్వుతాను, నవ్వండి లవ్వండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. జుట్టు కోసం ఎక్కువ ఆలోచించుకోకండి. జుట్టు కోసం ఆలోచించుకోది అది ఇంకా ఇంకా ఊడిపోతుంది అనమాట. సెల్డాన్ కానీ ఆరు లేదంటే మీకు క్యాండిడ్ ఒక సొల్యూషన్ మరీ ఎక్కువ ఉంటే క్యాండిడ్ షాంపూ ఉంటుంది, అది కుదుళ్ళకి ఎక్కువ పెట్టేసి నురగ వచ్చేదాకా ఆగి అలా ఉంచేసి కాసేపు తర్వాత ఇచ్చేసుకోవాలన్నమాట. అది వారానికి 2 సార్లు ఫస్ట్ పెట్టి తర్వాత వారానికి ఒకసారి పెడితే సరిపోతుంది. మిగతా టైంలో మామూలు షాంపూ పెట్టుకోండి సరిపోతుంది అనమాట. నిజంగా ఫంగస్ ఉంటేనే క్యాండిడ్ లాంటిది పనిచేస్తుంది. సెల్డన్ షాంపూ, సెల్సన్, సెల్డన్ అని పేరుతో కూడా వస్తుంటుంది. క్యాండిడ్ అనేది అయితే మీకు ఫంగస్ ఎక్కువ ఉన్నప్పుడు అనమాట. బ్యాక్టీరియా ఫంగస్ వల్ల కూడా మీకు ఇది వస్తుంది. డస్ట్, ముఖ్యంగా డస్ట్లాగా వెళ్ళకండి, డస్ట్ వల్ల కూడా మీకు వస్తుంది. డస్ట్కి దూరంగా ఉండాలి, లేదంటే క్యాప్లు పెట్టుకోవాలి, లేదంటే లేడీస్ నెత్తి మీద ముసుగేసుకుంటారు. అలాగా డస్ట్ వచ్చినప్పుడు కార్లు గ్లాసెస్ వేసేసుకోవాలి. బైకుల మీద వెళ్ళే వాళ్ళు శిరస్త్రాణం పెట్టుకోవడం, లేదంటే నెత్తి మీద దొడ్డు పెట్టుకోవడం చేసుకోవడం, డస్ట్ వల్ల కూడా వస్తుంది అది. Okay, what it may be, ఒక నెల 2 నెలల్లో మీ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయని నేను ఆశిస్తున్నాను. నేను చెప్పిన సూచనలన్నీ పాటించండి, డెఫినెట్గా మీకు మంచిగా జరుగుతుంది. వద్దులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి. మీకు ఏదైనా డౌట్ వస్తే రాయండి, ఆర్ కొత్త వీడియోలు కావాలంటే అది కూడా రాయండి. సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీ డాక్టర్ కాంతికర్ నమస్తే.